హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం అరటి పువ్వు అండి. ఇది అరటి పువ్వుతో ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది దేనివల్ల అంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఎంత ఆపరేషన్ చేయాలన్నా సరే ఈ అరటి పువ్వు దీన్ని ఫ్రై చేసుకుని తిన్నారంటే మీకు ఎంత డ్రై అయినా సరే కరిగిపోతుందంటండి. నాకు తెలియదు, మా రిలేటివ్స్లో కాబట్టి చెప్పారు. ఆవిడకి అలాగే స్టోన్ వచ్చినప్పుడు ఈ విధంగా చేసుకుని 2-3 రోజులు తిన్నారంట, స్టోన్ అన్నది కరిగిపోయిందన్నమాట. నాకు కూడా స్టోన్ ఉందండి, ఆపరేషన్ పడుతుంది అన్నారు. అందువల్ల నేను కూడా ఒకసారి ఆపరేషన్ ఎందుకులే అని ఒకసారి ఎలా ట్రై చేద్దాం అసలు ఏమవుతుంది అన్నది అని అయితే చేస్తానండి. దీన్ని ఎలా నీట్గా శుభ్రం చేసుకోవాలన్నది చూపిస్తానండి. మనకి ఇలా పైన ఉన్నది లీఫ్ తీసామంటే లోపల ఇలా ఉంటాయండి అరటి పువ్వులోని, వీటిని తీసుకోవాలన్నమాట. అది బాగోలేదని పక్కన అయితే పెట్టేశాను. చూసారా, ఇలా లీఫ్ తీయగానే ఉంటాయి, అవి మాత్రమే తీసుకోవాలన్నమాట. చూసారు, ఈ విధంగా అన్నీ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీన్ని ఎలా అయితే నీట్గా వాష్ చేసుకోవాలంటే దీంట్లో దొంగోడు అని అంటారండి ఒకటి, దాన్ని తీయాలన్నమాట. చూసారు, ఈ విధంగానే ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, అన్నిటికన్నా కొంచెం పొడవుగా ఉంటుందండి దీంట్లోని. దాన్ని తీసేసుకోవాలి. కొంచెం గట్టిగా కూడా ఉంటుంది, ఇరగొట్టిన ఇరగదన్నమాట, గట్టిగా ఉంటుందన్నమాట. అలాగే ఇలా తెల్లగా పొర కింద ఉంటుంది ఒకటి, అది కూడా తీసేసుకోవాలండి. ఈ రెండు కూడా పనిచేయవు మనకి, ఇది మాత్రమే పనికొస్తుంది. అదేవిధంగా అన్నీ అదేవిధంగా తీసేసుకోవాలి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. అన్నిటికన్నా కొంచెం తెల్లగా పొడవుగా ఉంటుందన్నమాట, గట్టిగా ఉంటుంది. చూస్తే తెలుస్తుంది మీకు ఒకసారి తెచ్చుకున్నప్పుడు. అలాగే ఎదురున్న వైట్ కలరు పేపర్ కింద ఉంటుంది, దాన్ని కూడా తీసేసుకోవాలి. అన్నీ అదేవిధంగా నీట్గా వాష్ చేసేసుకోవాలన్నమాట. అవి కంపల్సరీ తీయాలండి, తీయకుండా మాత్రం వండుకోకూడదు. నేను అన్నీ అదేవిధంగా మొత్తం తీసేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇవి మాత్రమే పనికొస్తాయి. చూడండి, ఈ విధంగా బాగా చేస్తాను. ఇదిగోండి, ఇవి పనిచేయమాట, అవన్నీ పక్కకు తీసేసుకుందాం. వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. వీటిని ఇలాగా కట్ చేసుకుని ఫేస్ చేసుకుని వాటర్లో మరిగించుకుని వాటర్ ఫిల్టర్ చేసుకుని తాగినా కూడా మీకు కిడ్నీలో స్టోన్స్ అన్నవి కరిగిపోతాయంటండి. మీకు అలా ఇష్టమైన ఆ విధంగా తాగొచ్చు. లేదు అలా తాగలేము అనుకున్న వాళ్ళు ఇలా ఫ్రై చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. కర్రీ అయితే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇలా ఒకసారి ట్రై చేయండి. అన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట, చిన్న చిన్న ముక్కల కింద అన్ని విధంగా కట్ చేసేసుకుందాం. మనకి అరటి పువ్వులో చాలా పోషక పదార్థాలు ఉంటాయండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళే కాదు, నార్మల్ వాళ్ళైనా తినొచ్చు అన్నమాట. చాలా మంచిది, పిల్లలకు కూడా పెట్టచ్చు. కమ్మగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా తింటారండి. నేను ఇవి వచ్చేసి పసుపు ఉప్పు వేసిన వాటర్ అండి ఇది, అందులో కట్ చేసేసుకుని వేసేసుకున్నాను. చూడండి, 2-3 సార్లు ఇలా కట్ చేసేసుకున్నాక 2-3 సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. కడుక్కున్నాక మళ్ళీ మంచి వాటర్ వేసుకుని స్టవ్ అన్నది ఆన్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా చేసుకున్న తర్వాత ఈ పైన ఇలా వైట్ పాట్ అన్నది వస్తుందండి. దీన్ని కర్రీ వండుకుంటే చాలా బాగుంటుంది. గుత్తొంకాయ కింద వండుకుంటారన్నమాట, చాలా బాగుంటుంది. దీని రెసిపీ ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో పెట్టానండి, చూడకపోతే మన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కర్రీ టేస్ట్ కూడా వేస్ట్ చేయని అవసరం లేదన్నమాట. చూసారా, దీన్ని ఈ విధంగా ఒకసారి ఉడికించుకోవాలి. 2-3 పొంగులు వస్తే సరిపోతుందండి, కాస్త మెత్తగా ఉడుకుతుంది అన్నమాట. ఇది ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని స్ట్రైనర్లో వేసానండి, వాటర్ అంతా దిగిపోయేలాగా స్ట్రైనర్లో అయితే వేసేసాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ అయితే పెట్టేసుకున్నానండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులో కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా వెల్లుల్లి రేకలు, ఒక 10 వెల్లుల్లి రేకలు అయితే వేసానండి దంచేసి. ఇవి బాగా వేగాలి, ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే చిన్న ఉల్లిపాయ అన్నది కట్ చేశానండి. చూసారా, చిన్నది మాత్రమే కట్ చేశాను. అది కూడా వేసేసుకుని ఇవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. చూడండి, ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా, స్ట్రైన్ చేసి దాన్ని అరటి పువ్వుని వేసేసుకోవాలి. ఇది వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కాసేపు మగ్గనిద్దామండి. కాసేపు మగ్గాలి. చూడండి, మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు అన్నది వేసేసుకుని ఒకసారి వేయించేసుకుందాం. ఉప్పు అన్నది అరటి పువ్వు పట్టేది బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. ఇంకా ఇందులో కొద్దిగా పాలు అన్నది పోసుకోవాలి. కమ్మగా ఉంటుందండి పాలు పోసుకోవడం వల్ల. పెద్ద ఎక్కువ ప్రాసెస్ కూడా ఏమి ఉండదండి. దీన్ని ఉడికించుకోవడం మేము మాత్రమే, అంతే. తర్వాత ప్రాసెస్ అంతా చాలా సింపుల్. అలాగే ముందు బాగా చేసుకోవడం కూడా కొంచెం టైం పడుతుందండి ఈ అరటి పువ్వుని. కర్రీ అయితే మాత్రం తొందరగానే అయిపోతుంది. పాలు పోసుకుని పాలన్నీ దగ్గర పడేంత వరకు ఉడికించేసుకుందాం. చూసారు, ఈ విధంగా దగ్గర పడిపోవాలన్నమాట. రెడీ అయిపోయిందండి అరటి పువ్వుతో ఫ్రై. ఒకసారి ఇలా ట్రై చేయండి. దీన్ని రైస్లో వడ్డించుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ కర్రీని వడ్డించుకుని తిన్నారంటే కమ్మ కమ్మగా కడుపు నిండా తినేస్తారు ఎవరైనా సరే. ఒకసారి ఇలా ట్రై చేయండి, మెతుకు మిగల్చకుండా తినేస్తారన్నమాట. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.